మనం చూసినట్లయితే ఇవాళ బంగారం ధర పది గ్రాములకు లక్ష డెబ్బై వేలు ఉంది. సో బంగారం ఈ స్థాయిలో పెరుగుతుంది అనుకున్నారా ధర?
లేదు సార్.
ఉమ్. సో అంటే మీరు ఎప్పుడైనా ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా బంగారం కొనుగోలు చేశారా?
మొన్న అయితే కొన్నా మూడు గ్రాములు.
ఉమ్, అంటే ఎప్పుడు, ఎన్ని ఎన్ని రోజుల క్రితం?
One week back.
One week back. అప్పుడు ఎట్లా ఎట్లా తీసుకున్నారు?
అంటే మూడు గ్రాములు కొన్నా నలభై ఎనిమిది వేలు అయింది.
ఉమ్, నలభై ఎనిమిది వేలు.
హ్మ్.
సో ఇప్పుడు దాని వాల్యూ వచ్చేసి దాదాపు అరవై వేలు ఉండొచ్చు, ఎందుకంటే లాస్ట్.
ఆ! ఇప్పుడు లక్ష అవును. ఇప్పుడు లక్ష డెబ్బై అయిందంట కదా!
సో మీరు అంతకుముందు గతంలో ఎప్పుడైనా తక్కువలో ఉన్నప్పుడు పదివేలు పన్నెండు వేలు ఉన్నప్పుడు అయినా బంగారం కొన్నారు అప్పట్లో?
కొన్నా.
ఉమ్,
రెండు వేల ఐదులో అయితే మూడు వేలు.
ఉమ్,
నేను రెండు వేల పదిహేనులో అయితే ఇరవై వేలకు కొన్నా.
కొన్నారు.
హ్మ్.
ఓకే. సో అప్పుడు కొన్నప్పుడు ఇంత స్థాయిలో పెరుగుతుంది అనుకున్నారా బంగారం?
అనుకోలేదు కదా!
ఆ,
అనుకునే అనుకునే రేట్ అయితే ముందుగానే కొనిపెట్టుకుంటాం.
అవును. సో ఇప్పుడు లక్ష డే ఉమ్,
ఆ! కానీ ఇప్పుడైతే కొనాలంటే కొనలేం. హ్మ్. ఉన్నది అమ్ముకోకూడదు.
ఉమ్, ఉమ్.
కొనాలంటే కొనలేం. హ్మ్.
సో ఇప్పుడు అందరూ మహిళలు ధనవంతులు అని చెప్పి అంటున్నారు, ఎందుకంటే అందరూ మహిళలు ఏదో బంగారం ఉంటుంది కదా. మీ దగ్గర ఎంత ఉంది బంగారం?
నా దగ్గరైతే ఏమీ లేదు.
ఆ, ఏమీ లేదు బంగారం.
ఆ! మెడలో తాళి తప్ప ఏమీ లేదు. ఎందుకు ఇప్పుడు బ ఇప్పుడు బంగారం వేసుకున్నా ఈ దొంగల పాలు అయిపోతుంది కదా!
అవునవును.
ఆ! రోడ్ల మీద వెళ్తుంటేనే మెడలో తాళ్ళు లాక్కుపోతున్నారు.
ఉమ్, ఓకే.
ఇంక బంగారం వేసుకోవడం కూడా కష్టమే.
అంటే బంగారం ధర ఇంకా తగ్గితే బెటర్ అంటారా, పె- ఇంకా పెరిగే అవకాశం ఉందంటారా?
తగ్గితేనే బెటరండి.
ఉమ్,
పెరిగితే ఈ దొంగతనాలు ఉండవు, ఏమి ఉండవు. తగ్గి తగ్గడమే మంచిది మరి.
ఉమ్. ఇప్పుడు మామూలుగా మనకు పెళ్ళిళ్ళు చేస్తే బంగారం పెట్టాల్సి ఉంటుంది ఆడపిల్లవారు ముఖ్యంగా.
అవును కదా! అవును కదా మరి.
సో అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పది తులాల కాడ ము- రెండు మూడు తులాలు పెట్టే పరిస్థితి ఉంది. సో ఇట్లా ఎలా ఉంటుంది, పేదవారు కొనగలుగుతారా? ఇక?
పేదవారైతే కొనలేరు, పెట్టలేరు.
ఉమ్, ఉమ్,
ఇంకా రిచ్ ఫ్యామిలీ అయితే పెట్టగలను.
ఉమ్, ఉమ్.
మాలాంటోళ్ళు అయితే ఎట్లా పెడతాం? పెట్టలేం కదా మరి.
ఇప్పుడు వెండి ధర కూడా పెరిగింది తెలుసా? ఇప్పుడు కిలో వెండి నాలుగు లక్షల దగ్గర దగ్గర ఉంది. సో వెండి ఎట్లా, ఇది వెండి కూడా ఎంత పెరుగుతుంది అనుకున్నారా?
తులం అయితే మూడు వేల మూడు వందలు అని నేను మొన్న విన్నాను.
ఉమ్,
ఇంక అవి కూడా కొనలేం.
ఉమ్. ఇప్పుడు పట్టీలు కూడా వేసుకోలేరు.
పట్టీలు కొనలేక కాళ్ళకి వేసుకోవట్లేదు.
ఆ. ఇప్పుడు ఏంటంటే బంగారము వెండి ఉన్న మహిళలు ఇప్పుడు ధనవంతులు అన్నట్టు, లక్షాధికారులు.
ఉన్న వాళ్ళైతే ధనవంతులండి. మాలాంటి వాళ్ళు అయితే ధనవంతులు ఎట్లా అవుతాం?
అట్ the same time వాళ్ళు జాగ్రత్తగా కూడా ఉండాలి.
ఆ, అదే కదా మరి.
ఆ. సో బంగారం ధర ఎంత పెరిగితే అంత డేంజరస్ లేడీస్కి.
అంతే కదా మరి. ఇప్పుడు ఆడవాళ్ళు అయితే ఒంటరిగా వెళ్ళలేకపోతున్నాం. ఇప్పుడు బంగారం వేసుకుని ఉంటే ఇత్తడి అయినా లేకపోతే రోల్ గోల్డ్ అయినా లాక్కెళ్ళిపోతున్నారు మెడలోంచి.
సో ఇప్పుడు రోల్డ్ గోల్డ్ వేసుకుంటున్నారు అందరు, అది బెటర్ కదా?
మొన్నైతే మొన్నైతే మా ఊర్లో అయితే ఒక ఆమె రోడ్డు మీద వెళ్తుంటేనే గోల్డ్ చైన్ లాగేసి పాపం ఆమె ప్రాణ ప్రాణం కూడా పోయింది కింద పడి.
లాగేశారు. అమ్మ. సో ఇప్పుడు ఎందుకంటే ఈ బంగారం కంటే రోల్డ్ గోల్డ్ బెటర్, ఎందుకంటే తక్కువ ధరలో వస్తుంది, బెటరేనా?
ఇంకా అదే బెటర్ మరి.